తొర్రూరు మండలంలోని అమ్మాపురం గ్రామంలో సిఆర్ఆర్ నిధుల నుంచి మంజూరైన 20 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించబోయే సీసీ రోడ్డు పనులకు శంకుస్థాపన కార్యక్రమం శుక్రవారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాలకుర్తి శాసనసభ్యులు యశస్విని రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారితో పాటు మండల నాయకులు, గ్రామ నాయకులు, స్థానిక నాయకులు, అధికారులు, కాంగ్రెస్ కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. గ్రామ ప్రజలు ఈ శంకుస్థాపనపై హర్షం వ్యక్తం చేస్తూ తమ గ్రామానికి అభివృద్ధిలో భాగంగా సీసీ రోడ్డు మరియు ఇందిరమ్మ ఇల్లు మరో 25 ఇల్లు అదనంగా ఇచ్చినందుకు గాను ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలిపారు.
50 ఎన్ని ఇచ్చినామన్నా? 56 ఇల్లు ఇచ్చినాము. ఇంకా 25 ఇళ్ళకి పేరు రాసుకోండి.
ఝాన్సీ యశస్విని రెడ్డి నాయకత్వం, ఝాన్సీ యశస్విని రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
56 ఇల్లు ఆల్రెడీ మన దాంట్లో రాసుకున్నారు, అయిపోయింది. ఇంకో 25 రాసుకోమని చెప్పిన 25 ఇల్లు పెట్టిస్తా, ఇంకా 25 ఇల్లు పెట్టిస్తా. ఇది ఒకటో విడత మాత్రమే, ఒకటో విడతలోనే ఉన్నాం మనం. ఇంకా 2 విడతలు ఉన్నాయి. ఆ 2 విడతలలో చూసుకుంటే ఇంకా మొత్తం అసలు అర్హులైన ప్రతి పేదవాళ్ళు ఇల్లు లేకుండా ఉన్నారు. అందరికి ఇల్లు వస్తాయి, అందరికి ఇల్లు పెట్టిస్తా, ఇల్లు పెట్టించే బాధ్యత నాది. కాకపోతే అన్ని ఒకటేసారి అందరికి రావు కదా. మూడు విడతలు ఉన్నప్పుడు 3 విడతలల్లో సమానంగా వస్తాయి. ఫస్ట్ వచ్చిన వాళ్ళని చూసి అందరూ మాకు రాలేదు మేము కూడా అర్హులే కదా అని అనుకోకండి. వాళ్ళు అనుకుంటారు కాబట్టే చెప్తున్నా. కాకపోతే ఎవరికి వచ్చినా ఇంకొకరికి అది అనిపించడం సహజం. అందరికి ఒకటేసారి రాదన్న విషయాన్ని మీరు కూడా అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా 56 ఇల్లు ఉత్త ఇక్కడనే ఇచ్చినామంటే మీరు చూడండి, 56 ఇల్లు వచ్చినాయి ఆల్రెడీ. ఇంకా ఇప్పుడు 25 పెట్టించిన. ఇది నిరంతర ప్రక్రియ, 2 విడతలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు పేదవాళ్ళకి ఇల్లు అనేది వస్తాయి, అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇంకొకటి మీకు క్లారిఫై చేయాల్సినది ఏంటంటే, 5 బస్తాల సిమెంట్ తీసుకున్న వాళ్ళు లేకపోతే తీసుకొని వేరే వాళ్ళ పేరు పైన చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఇందిరమ్మ ఇళ్ళల్లో వెనకట వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆగండి. చాలా పేదవాళ్ళు ఉన్నారు ఇప్పుడు. కాకపోతే.